Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కాంగ్రెస్ /పార్టీ ప్రచారంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్. మహబూబాబాద్ జిల్లా సిరూర్ మండలం చింతపల్లి కాంగ్రెస్ /పార్టీ సర్పంచ్ అభ్యర్థి దిరావతి వీరన్న ప్రచారంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ ఇస్లావత్ సుధాకర్ నాయక్, మండల అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, కాలం రవీందర్ రెడ్డి, చింతపల్లి గ్రామాధ్యక్షులు జేరిపోతుల మహేష్ గౌడ్, సీనియర్ నాయకులు దొంతగాని వీరన్న, వేముల రామకృష్ణ, పెద్దోజు శ్రీనివాస్ చారి, కుర్రా యాకయ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేయనట్ట ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మరి చేసే ప్రభుత్వం మన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎవరిదమ్మా? మన ప్రభుత్వం, పేదోళ్ళ ప్రభుత్వం. ఈ పేదోళ్ళ ప్రభుత్వంలో ఎమ్మెల్యే కూడా మీ మనిషి, కాంగ్రెస్ /పార్టీ. మరి సర్పంచ్ ఎవరు గెలవాలి? సర్పంచ్ ఎవరు గెలవాలి? వీరన్న. కాంగ్రెస్ /పార్టీ బలపరిచిన వీరన్న గెలవాలి. నేను నేను అమలు నేను పద్దెనిమిదిలో ఇరవై మూడులో నా గెలుపు కోసం పనిచేసిన వ్యక్తి వీరన్న. ఇక్కడ ఎవరు లేనప్పుడు మరి ఇద్దరు వీరన్నలే మాకు ఇక్కడ అండగా నిలబడ్డారు. కాబట్టి మా వీరన్నలిద్దరు జరిపోతుల మహేష్, పిల్లగాడు చిన్నోడైనా నీతిగల్లోడు. ఈయన పేరులో జరిపోతుంది కానీ అసలు జరిపోతే అవతల ఉంది. ఇంకో జరిపో తిరుగుతాను చూసిరు కదా, ఏం భయపడకుర్రి. ఆయన కూడా దయచేసి దయచేసి వీరన్న మన కాంగ్రెస్ /పార్టీ అభ్యర్థి, ఒక్క ఓటు. అమ్మలో దున్నపోతుకు గడ్డేసి బర్రెకు పాలు ఇవ్వమంటే ఇస్తుందా? ఇస్తుందా అమ్మా? మరి టీఆర్ఎస్ వాళ్ళకు ఓట్లేసి కాంగ్రెస్ అభ్యర్థికి రేపు పెన్షన్లో రేషను అదేవిధంగా ఇంట్లో అడిగితే వస్తాయా? మీకు ఏది రావాలన్నా మన క్యాండిడేట్ సర్పంచ్ అయి ఉండాలి. కాబట్టి అమ్మలారా దయచేసి, నా పేరేంటిదమ్మా? రామచందర్. రామునికి ఒక హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడు ఏయ్ నువ్వు నువ్వు ఇటు పక్కరా, కానిస్టేబుల్ గారు ఆయన కూడా పక్క తీసుకోపో. మరి ఆగు, మరి వినాలి, ఒకసారి చెప్పినప్పుడు వినాలి తమ్ముడు. అన్నలారా నీ సంబరం నాకు తెలుసు, కానీ వెనక అక్కలు డిస్కంఫర్ట్ ఫీల్ కావద్దు, మా అక్కలు ఇబ్బంది పడవద్దు. అమ్మలు మరి రాముడు హనుమంతుడికి ఏం చెప్తాడు? సీత ఎక్కడ ఉంది చూసుకోరా పో అంటాడు. అట్నే పోయా గుడ్డ ఎత్తుకురా పో అంటాడు. మరి ఇక్కడ చింతపల్లిలో సమస్యలు నేను ఎవరిని అడగాలి?
ఎవరిని అడగాలి? మరి ఆయన అడగాలంటే ఆయన గెలిచి ఉండాలి కదా. కొంతమంది అంటూరట గడిల పాలన అని. అరే గడిల దగ్గర మోచేతి నీళ్ళు తాగిన వాళ్ళే అవతల నిలబడ్డారు. మొన్నటిదాకా వీళ్ళు ఎవరు దొంగలు అంతా ఎవరమ్మా? మొన్నటిదాకా పనిచేసిన దొంగలందరూ ఆ చంద్రారెడ్డి గారి మోచేతి నీళ్లు తాగిన వాళ్ళేగా. మరి వీరన్న నిజాయితీగా చదువుకున్నోడు, ఆయన బతుకు ఆయన చూసుకుంటాడు. ఆయనను బదనాం చేస్తే గెలుస్తామని అనుకుంటారు. ఏదేమైనా వీరన్న నా మనిషి, వీరన్న రేవంత్ అన్న మనిషి. కాబట్టి వీరన్నను భారీ మెజారిటీతో గెలిపించుకొని రావాలి. గెలిపిద్దామా అక్కలు? ఒక్క ఓటు పోకుండా. ఇక్కడ రాని మా అక్కలకు అమ్మలకు కూడా చెప్పండి, కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మనకి నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాలు పనులు అవుతాయి. రాష్ట్రంలో పది సంవత్సరాల ప్రభుత్వం మనదే ఉంటది. మన ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో మనం గెలవాలి.